Hi everyone, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే తీపి వంటకం అండి. బెల్లంతో గులాబీ గుత్తుల్ని ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి.
ఇవి చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. అలాగే మనం తక్కువ టైంలో కొన్ని టిప్స్ పాటిస్తూ ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఇక్కడ మీకు చాలా క్రిస్పీగా అలాగే చాలా టేస్టీగా బెల్లంతో గులాబీ గుత్తులను ఎలా తయారు చేసుకోవాలో చాలా సులువుగా మీకు చూపించబోతున్నానండి ఈ వీడియోలో. ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. దీనికి కావాల్సింది ఒక కప్పు బియ్యం పిండి, అలాగే సమానంగా తీసుకున్న ఒక కప్పు మైదా పిండి అండి, అలాగే త్రీ ఫోర్త్ కప్పు బెల్లం తురుము. ఇది ముద్ద బెల్లం అండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని మనం తీసుకున్న క్వాంటిటీస్ అన్నీ ఇందులో వేసుకోవాలండి. బియ్యం పిండిని అలాగే మైదా పిండిని కూడా వేసేసుకుని చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ మరీ ఎక్కువ వేసుకుంటే ఉప్పగా అవుతుంది. అలాగే బెల్లంలో కూడా మనకి సాల్ట్ ఉంటుంది కాబట్టి చిటికెడే వేసుకోండి. అలాగే మనం తీసుకున్న త్రీ ఫోర్త్ క్వాంటిటీ బెల్లాన్ని కూడా వేసేసుకోవాలండి. స్పూన్ పెట్టి లేదా గరిటె పెట్టైనా లేదా ఇలా విస్కర్ పెట్టైనా మొత్తం ఇలా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇప్పుడు కలిపేసుకున్నాక దీంట్లోకి తగినన్ని నీళ్లు పోస్తూ కొంచెం జార్లా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా మొత్తం బెల్లం అంతా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. మనం వేసుకున్న పిండిలతో సమానంగా మనం బెల్లం తీసుకుంటే గులాబీ గుత్తులోంచి గులాబీ పువ్వు అనేది బయటికి ఈజీగా ఊడి రాదండి. అందుకని నేను ఇక్కడ త్రీ ఫోర్త్ కప్పే తీసుకున్నానండి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకుని మూత పెట్టి ఒక గంట పాటైనా బాగా నాననివ్వాలండి. ఒకవేళ మీకు టైం ఎక్కువ ఉంటే టూ అవర్స్ నానినా కూడా చాలా బాగా వస్తాయండి గులాబీ గుత్తులు.
స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక ఆయిల్ పోసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక మనం గులాబీ గుత్తులు వేసుకునేది తీసుకుని దాంట్లోకి మునిగేంత వరకు ఆయిల్ పోసుకుని వేడవనివ్వాలండి. ఇది ఎంత వేడెక్కితే అంత బాగా గులాబీ గుత్తులు ఊడి చక్కగా వస్తాయండి. పిండి రెండు గంటల తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనకి ఇలా దోశ పిండిలాగా ఉంటే పిండి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఇది ఒకసారి ఇలా గరిటె పెట్టి కలిపేసుకుని మనం వేడిగా ఉన్న గుత్తుని తీసుకుని దాంట్లో ఇలా ముంచి మొత్తం అంతా కలిసేలాగా ముంచుకోవాలండి. ముంచి వెంటనే ఆయిల్లో పెట్టి జస్ట్ అలా ట్యాప్ చేస్తుంటే ఈజీగా ఉడుతుందండి. ఫస్ట్ ఒకటి రెండు మనకి కొంచెం కష్టంగా అనిపించినా మిగతావన్నీ ఈజీగానే వస్తాయండి. ఒకవేళ మీకు ఊడి రాకపోతే టూత్ పిక్ కానీ లేదా స్పూన్ కానీ పెట్టుకుని జస్ట్ ఒకసారి అట్లా చూపిస్తున్న విధంగా పొడిస్తే ఈజీగా ఊడొచ్చేస్తుందండి.
గులాబీ గుత్తుల్లోంచి పువ్వు సెపరేట్ అయిపోయాక మళ్ళీ దాన్ని ఆయిల్లోనే పెట్టి వేడి చేయాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుందండి. మనం ప్రతిసారి గులాబీ గుత్తిని ఆయిల్లో వేసేటప్పుడు పిండిని ఒకసారి ఇలా కలుపుకుంటే మొత్తం మిక్స్ అయ్యి చక్కగా వస్తుందండి. సో ఇలా రెండోసారి చూపిస్తున్నాను మీకు. ఇలా గుత్తి ముంచి జస్ట్ అలా ఆయిల్లో వేసి ఇలా ట్యాప్ చేస్తే మనకి ఈజీగా ఫ్లవర్ అనేది దాంట్లోంచి వచ్చేస్తుందండి. ఇలా గులాబీ గుత్తుల్ని రెండు వైపులా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఏదైనా పుల్లతో కానీ లేదా గరిటతో కానీ తీసుకుని ఓ పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా మొత్తం గులాబీ గుత్తులన్నీ వేసేసుకుని ఓ పక్కన పెట్టేసుకోవాలండి. స్టార్టింగ్ మనకి కొంచెం ఇబ్బంది అనిపించినా మనం వేసే కొద్దీ ఈజీగా ఊడొచ్చేస్తాయండి. మనకి తక్కువ టైంలోనే ఎక్కువ క్వాంటిటీ వచ్చే గులాబీ గుత్తులు ఎంతో సులభంగా బెల్లంతో రుచిగా తయారు చేసేసుకోవచ్చండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.